నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్టీఆర్ అన్న వార్ టూ కటౌట్ లాంచ్కి అయితే రావడం జరిగింది. అప్సరాలో మనం చూసుకుంటే ధూమ్ ధామ్గా అయితే ఫ్యాన్స్ అయితే డ్యాన్స్ వేస్తూ చిందులు వేస్తూ అయితే వార్ టూ కటౌట్ లాంచ్కి అయితే రావడం జరిగింది. సరిగ్గా ఏడు గంటల రెండు నిమిషాలకైతే వార్ టూ కటౌట్ మనం చూడండి పైనుంచి నలభై రెండు అడుగులను అయితే చెబుతూ ఉన్నారన్నమాట. అలాగే ఫ్యాన్స్ అంతా వస్తూ ఉన్నారు. ఏడు గంటల రెండు నిమిషాలకు లాంచ్ చేస్తామని అయితే చెప్పారన్నమాట. అందరూ ఐదు నుంచి నాలుగు నుంచి కడపలోని అప్సరా థియేటర్లో అయితే ఉంది. రావాల్సిన టైం వచ్చేసింది చూడండి. ఇప్పుడైతే అక్కడ పాటలు పెట్టున్నారు, లేదంటే ఆ గోల పెట్టింది అనమాట. ఆ జనాలు అరుపులు అవన్నీ పెట్టిందను. ఏమంటే అక్కడ చూడండి డీజే పెట్టినారు. మనకు యూట్యూబ్లో పెడితే కాపీరైట్ స్ట్రైక్ పడుతుంది కాబట్టి పెట్టలేకపోతున్నాను అనమాట. పటాకులు కానీ ఎన్టీఆర్ అన్న కటౌట్ అయితే లాంచ్ అయిపోయిందనమాట. నిజంగా ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ రచ్చ ఒక లెవెల్లో అయితే చేయడం జరిగిందనమాట. అక్కడ నేను బాగా గమనించిన విషయం ఏంటంటే చిన్న పిల్లల నుంచి అలాగే అరవై ఏళ్ళ ముసలోళ్ళ వరకు కూడా అయితే రావడం జరిగింది. అలాగే లేటెస్ట్గా జరిగిన సర్వేలో కూడా మనం చూసుకుంటే ఎన్టీఆర్ అన్నకు ఫ్యాన్స్ చిన్న పిల్లల నుంచి అరవై ఏళ్ళ ముసలోళ్ళ వరకు కూడా ఉండారని సర్వేలో కూడా కేకే సర్వే అంటారు కదా, వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. నిజంగా చెప్తూ ఉన్నాను, కడపలో మనం చూసుకుంటే ఇంకా ఆగస్టు పద్నాలుగు సినిమా రిలీజ్ వార్ టూ, కానీ పది రోజుల ముందుగానే కట్అవుట్ సెలబ్రేషన్స్ అయితే ఒక రేంజ్లో అయితే చేయడం జరిగిందనమాట. ఇంకా వీడియోలు కూడా వస్తాయి, వాళ్ళ ఆనందానికి అవధులు లేవు చూడండి. పటాకులు పెట్టుకొని ఒక్కొక్కరు డ్రెస్సులు ఇప్పేసి ఇష్టం వచ్చినట్లయితే ఎగురుతున్నారు. అంటే వాళ్ళ అభిమానాన్ని ఈ విధంగా అయితే చాటుకుంటూ ఉన్నారు. అలాగే కడప జిల్లా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే ఫ్యాన్స్ అంతా వచ్చి బాగా ఎంజాయ్ చేసి బాగా ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే విజయవంతం చేయడం జరిగింది. కడప నుంచి ఎవరైనా ఎన్టీఆర్ ఫ్యాన్స్ చూస్తూ ఉంటే తప్పకుండా ఈ యొక్క వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఈ వీడియోను కడపలో కానీ అలాగే మరి రెండు తెలుగు రాష్ట్రాలలో కానీ ఎక్కడి నుంచి చూస్తూ ఉన్నారని చెప్పేసి మీ ఊరి పేరైతే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. వార్ టూ ఆగస్టు పద్నాలుగవ తేదీన రిలీజ్ అవుతూ ఉంది. పెద్ద ఎత్తున అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో మరియు ప్రపంచవ్యాప్తంగా కూడా విడుదలవుతూ ఉంది. ప్రతి ఒక్కరూ చూడండి. అలాగే మరిన్ని వీడియోలతో మీ ముందుకైతే వస్తాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేసినారంటే మరిన్ని వీడియోలు అయితే చేస్తానన్నమాట. అలాగే ఈరోజు సెలబ్రేషన్స్కు సంబంధించి ఇంకొక వీడియో కూడా రేపైతే పెడతానన్నమాట. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతూ ఉందని చెప్పేసి తక్కువ పెడుతూ ఉన్నాను. JrNTR అందరికీ శుభరాత్రి. మళ్ళీ రేపు మరొక వీడియో అయితే కలుసుకుందాం. Okay friends, bye bye.